మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఇక్బాల్ అహ్మద్ నగర్లో నివాసం ఉంటున్న సహకార శాఖ అధికారి తన నివాసంలో 2 లక్షల రూపాయలు లంచం తీసుకుంటూ జిల్లా సహకార శాఖ అధికారి రాథోడ్ బిక్కు నాయక్ అవినీతి నిరోధక శాఖకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. సస్పెండ్ అయిన ఉద్యోగికి సంబంధించి పెరిగిన వేతనాలు మంజూరు చేసే విషయంలో 7 లక్షల లంచం డిమాండ్ చేయగా మొదటి విడత 2 లక్షల రూపాయలు ఇచ్చే క్రమంలో ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. మంచిర్యాల జిల్లా నస్పూర్ సమీకృత కలెక్టరేట్లోని జిల్లా సహకార అధికారి కార్యాలయంలో ఏసీబీ అధికారులు విచారణ చేపట్టారు.
ఈరోజు ఉదయం 9 గంటలకు రాథోడ్ బిక్కు గారు, district cooperative deputy registrar cooperative societies, ఒక ఎంప్లాయీ సస్పెండ్ అయి ఉంటాడు. ఈ సొసైటీలో అవకతవకలు జరిగినాయని చెప్పేసి సస్పెండ్ అయి ఉంటాడు 24 నవంబర్లో. అదేవిధంగా 44 జీవో ప్రకారంగా పెరిగిన జీతాలు కూడా అతనికి ఏప్రిల్ 23 నుంచి కలవాలి, అవి కలవలేదు. ఈ లోపల అతను సస్పెండ్ అయి ఉంటాడు. సస్పెండ్ అయిన దానికి సస్పెన్షన్ ఎత్తివేయడానికి, అదేవిధంగా అతనికి రావాల్సిన బకాయిలన్నీ చేయించడానికి వాటి కోసము రాథోడ్ బిక్కు గారు కంప్లైంట్ను ఇనీషియల్గా 7 lakhs అడుగుతాడు. తర్వాత అతను మళ్ళీ 5 lakhs అడుగుతాడు 7 lakhs నుంచి. సరే అని ఇన్స్టాల్మెంట్గా అతను ఈరోజు 2 లక్షలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా ఇవ్వటం జరిగింది. తీసుకున్న అతని దగ్గర నుంచి యాక్సెప్ట్ చేశారు. అతను ఏసీబీకి వచ్చి చెప్పడం వల్ల మేము రాథోడ్ బిక్కు గారిని మేము Red హ్యాండెడ్గా ఈరోజు పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా కానీ ప్రభుత్వ ఉద్యోగి వారు చేయవలసిన పనులకు గాను డబ్బులు బ్రైబ్ డిమాండ్ చేసినట్టయితే, లంచం డిమాండ్ చేసినట్టయితే 1064కు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నా నంబర్ అంటే డిఎస్పీ ఏసీబీ ఆదిలాబాద్ గారి నంబరు 9154388963 ఈ నంబర్.